శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వర అనుగ్రహకటాక్షబలసిత్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ, మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. కరెక్ట్గా ఆ రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే, జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాల్లో ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాల్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా 100కి 100% మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పిదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ 28వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం, శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా, అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి 15వ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ 28వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి 15 వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ నెల 28వ తారీఖు నుంచి జనవరి 15 వరకు కూడా శనిలో రాహు ప్రవేశించడం వల్ల ఆరోగ్యపరంగా కాస్త కుదుట పడుతుంది. ఆర్థిక పరంగా మాత్రం కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పైగా ఈ ఆర్థిక పరంగా మీకు వచ్చేటువంటి ఏ అవకాశమైనా సరే కాస్త దూరం అవ్వడం, అయ్యో రేపు వచ్చేస్తా అనుకున్నాను ఇంకా వాయిదా పడేటట్టుంది అనేటువంటి భావన కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. పైగా కుజుడు, రవి, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఒకే స్థానంతో నీచయుక్తంలో చంద్రుడు చూస్తూ ఉండడం వల్ల మీ మీద నమ్మకం పెట్టుకున్నవారు నీ మీద నమ్మకం లేదు, నువ్వు ఇప్పటివరకు బాగానే ఉంటావు అనుకున్నా కానీ నువ్వు ఇలా ఉంటావని నేను అనుకోలేదు అని మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. పైగా కర్కాటక రాశిలో వారికి ఈ 28 నుంచి ప్రారంభం చేసుకుని జనవరి 15వ తారీఖు వరకు కూడా ఏదో తెలియని ఆందోళన, దేనికోసం ఆలోచిస్తున్నామనేటువంటి విషయం తెలియక కాస్త ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. పైగా మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా అసలు ఎందుకు నేను ఈ విషయం గురించి ఆలోచిస్తున్నాను, ఇది నాకు అవసరం లేని విషయం కదా, అయినా దీని గురించి నేను ఆలోచించవలసిన అవసరం నాకేముంది అనేటువంటి సందిగ్ధంతో ఆ ప్రశ్నలే మళ్ళీ మీరు ఆలోచించుకుంటూ ఉంటారు. మనసు అనేటువంటిది నిలకడగా ఉండదు, ఒక విషయం మీద కేంద్రీకృతం చేయలేరు. డిసెంబర్ 17వ తారీఖు నుంచి వ్యాపారంలో లోటులు చూస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తి, మీరే సర్వం అనుకున్న వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇతను అనవసరంగా నేను నమ్మానే, ఏమి నా పరిస్థితి ఏమైపోతుంది అనేటువంటి ఒక బాధాయుక్తం కలగడం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయం దగ్గరికి వచ్చేసరికి శుక్రుడు, రవి, కుజుడు కలయిక ఉండడం వల్ల చేతి మడాలు అనేటువంటివి ఎక్కువ లాగడం, అరికాలు మంటలు రావడం అనేటువంటి ఏర్పడి ఏదన్నా షుగర్ వచ్చిందా నాకు, ఏదైనా తాత ముత్తాతల నుంచి ఏదన్నా రోగం నాలో ప్రవేశించిందా అనేటువంటి ఒక చిన్న భయానికైతే మాత్రం గురవుతాం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కర్కాటక రాశి వారు జనవరి 3వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. ఈ అవకాశం మీరు వినియోగించుకున్నట్లయితే కనుక రానున్న రోజుల్లో ఈ అవకాశం అనేది ఒక పునాదిగా చెప్పవచ్చు. కర్కాటక రాశిలో ఉన్నవారు తమ యొక్క స్థితిగతులు మార్చుకోవాలనే యొక్క అవకాశం ఏ కోశాన్నా కనబడటం లేదు. మానసిక ఆందోళన మాత్రం ఖచ్చితంగా మీరు పడాల్సిందే. ఇంతకు మించి భగవంతుడు అనుగ్రహించాలే తప్ప నేనేం చేయలేను, పూర్తి భారం కూడా భగవంతుడే అని భగవంతుడి యొక్క భారం వేసి ఈ నెల 15 రోజులు కూడా జరుపుకోవలసిందే మీరు కాలం. ఈ నెల 15 రోజులు కూడా ఏవైతే పాత బంధాలు కానీ బంధుత్వాలు కానీ ఉన్నాయో అవి కొనసాగించరు. కొత్త బంధాల మీద కూడా ప్రోత్సాహం కనిపించదు. ఏముందిలే, పాత వాళ్ళు అంటే కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళు కూడా అలాగే ఉంటారు, ఏం కాదులే అని ఒక నిర్ణయానికి వచ్చేస్తుంటారు కర్కాటక రాశి వారు. ఈ రాశివారు మీ యొక్క రంగాలు ఏవైతే ఉన్నాయో అది వ్యాపారం కానీ, విద్యా సంస్థలు కానీ, లేకపోతే మీరు ఉద్యోగంలో కానీ మానసిక ఆందోళన పోవడం వల్ల మీ పై అధికారులు ఇదివరకట్లా నువ్వు ఉండడం లేదు, ఏం ఆలోచిస్తున్నావు అంతలా, ఏమి ఆలోచించుకో అని మీకు మనోస్థైర్యాన్ని మాత్రం నింపుతూ ఉంటారు. కాబట్టి కర్కాటక రాశి వారు ఖచ్చితంగా ఈ 28వ తారీఖు నుంచి జనవరి 5వ తారీఖు వరకు కూడా హనుమత్ ఆరాధన చేయడం, సింధూరాన్ని ధరించడం, ఎంతసేపటికి కూడా శ్రీరామదూతాయ నమః అనేటువంటి మాటని పదే పదే ఉచ్చరించుకోవడం అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ఈ కర్కాటక రాశి వారు తమ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి కానీ, లేదా మీ యొక్క అనారోగ్య సమస్య నుంచి కానీ, ఈ చికాకుల నుంచి కానీ బయటపడాలి అంటే మంగళవారం రోజు ఉపవాసం ఉండడం చాలా విశిష్టత. శనివారం రోజు ఖచ్చితంగా గ్రామదేవత దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేయండి, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో నమస్కారం చేయండి. అద్భుతంగా మీకు కలిసి వస్తుంది.